అందరికీ అభిమానులు చాలామంది ఉంటారు. కానీ ఎలాంటి సపోర్ట్ లేకుండా ఒక ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం అనేది చాలా కష్టం. దాంట్లో అందరికీ రోల్ మోడల్ మెగాస్టార్ చిరంజీవి. అది అందరికీ ఇప్పుడు ఉండేటటువంటి జనరేషన్ అందరికీ కూడా రోల్ మోడల్ ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి. కానీ అలాంటి కోవకు అంటే అంత ఈక్వల్ నేను చెప్పను, కానీ అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి ఒకరు ఉన్నారు సినిమా ఫీల్డ్లో. ఒకప్పుడు ఏపీకి అండర్ నైన్టీన్లో క్రికెట్ ఆడి అందరి మన్ననలు పొందినటువంటి వ్యక్తి ఇప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్ నుంచి హీరో స్థాయిలోకి వచ్చి ఒక మంచి ఇమేజ్ సంపాదించుకున్నటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? శ్రీ విష్ణు. నిజంగా గ్రేట్ కదా. ఇలా ఇలాంటి వ్యక్తులు యూత్కి ఇప్పుడు రాబోయేటటువంటి చిత్ర పరిశ్రమలో వచ్చేటటువంటి యువతి యువకులకు మోడల్గా ఉండాలి. సో శ్రమ పడితే, కష్టపడితే, సిన్సియర్గా కానీ ప్రయత్నం చేస్తే ఏదో ఒక రోజు నువ్వు సక్సెస్ అవుతావు. దానికి ఉదాహరణే శ్రీ విష్ణు హీరో. ఒకప్పుడు ఏపీకి అండర్ నైన్టీన్ ఆడినటువంటి వ్యక్తి ఇప్పుడు సినిమా పరిశ్రమలో హీరో స్థాయికి వచ్చినాడు. All the best Sri Vishnu గారు.